Heroine Keerthy Suresh ఇటీవల వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం బాలీవుడ్లో నటిస్తున్న బేబీ జాన్ సినిమా కాకుండా keerthy suresh చేతిలో రివాల్వర్ రీటా, కన్నెవెదే అని రెండు చిత్రాలున్నాయట. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్లు పూర్తయినట్లు సమాచారం. అయితే ఆ తర్వాత కొత్త సినిమాలకు keerthy suresh ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదట. ఇక మీదట తాను సినిమాలో నటించకూడదని నిర్ణయం కూడా తీసుకున్నట్లు టాలీవుడ్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. వివాహం తర్వాత keerthy suresh ఎక్కువ సమయాన్ని తన భర్తతో గడపాలని, అందుకే సినిమాలకు దూరంగా ఉండాలనే ఆలోచనలతో ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే keerthy suresh కొన్ని నెలలు గ్యాప్ తీసుకుని రీఎంట్రీ ఇస్తుందా లేకపోతే పూర్తిగా సినిమాలకు దూరం అవుతుందా అనే విషయం మాత్రం తెలియటం లేదు. కానీ keerthy suresh సినిమాలకు దూరం అవుతుందనే విషయం అభిమానులకు తెలియగానే అభిమానులు హర్ట్ అవుతున్నామని కామెంట్స్ చేస్తున్నారు. ముఖ్యంగా చాలా మంది హీరోయిన్స్ వివాహమైన తర్వాత కూడా ఒకవైపు కుటుంబంతో మరొకవైపు సినిమాల్లో నటిస్తూ ఉన్నారు అంటూ keerthy suresh కి సలహా ఇస్తూ ఉన్నారు. మరి keerthy suresh మీద వస్తున్న ఈ రూమర్స్ పైన ఎలాంటి క్లారిటీ వస్తుందో చూడాలి మరి.